నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్ని. మనతో పాటు forum for good governance Padmanabha Reddy గారు ఉన్నారు. ఆయనతో ఈ జరుగుతున్న ఏదైతే తెలంగాణలో జరుగుతున్న లోకల్ బాడీ ఎన్నికలపై మనం చిట్చాట్ చేద్దాం. నమస్తే సార్. మనం చూడొచ్చు, సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొనడానికి ఒక వ్యక్తి అమెరికాలో ఉద్యోగం చేస్తున్న, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి తన గ్రామంలో సర్పంచ్ పదవికి పోటీ చేయడానికి వచ్చిన వార్తలు మనం వింటున్నాం. అలాగే ఈ మహబూబ్ నగర్లో ఒక గ్రామం టంకరా అనే గ్రామంలో అక్కడ ఉన్న కొంతమంది వ్యాపారస్తులు ఏకగ్రీవం ముసుగులో కోటి రూపాయలకు ఆ సర్పంచ్ హోదా పొందారు. అలాగే గద్వాల్ జిల్లాలో అనేక గ్రామాల్లో ఒక సర్పంచ్ పదవి 50 నుంచి కోటి రూపాయలకు వేలంపాట అనుకోవచ్చు మనం పలుకుతుంది ఏకగ్రీవం ముసుగులో. అంటే ప్రజాస్వామ్యం అంటూ ఒక పక్క, మరో పక్క ఏకగ్రీవం అని వేలంపాట వేయడం అనేది ఏంటి అనేది మేధావులు అందరూ ప్రశ్నిస్తున్నారు. అయితే అసలు ఇలాంటి ట్రెండ్ ఎందుకు డెవలప్ అయింది అనుకుంటున్నారు సార్?
ఏమైపోయిందంటే దురదృష్టవశాత్తు సౌత్ ఇండియాలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎమ్మెల్యే కాంటెస్ట్ చేస్తే 15 నుంచి 20 లక్ష కోట్ల రూపాయలు, ఎంపీ అయితే ఇంకా ఎక్కువ, ఈ మాదిరిగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. వాళ్ళని చూసి వీళ్ళు కూడా గ్రామ స్థాయిలో, అంటే ఒక సామెత ఉంది చూడండి, ఆ ఆవు పొలంలో చేనులో మేస్తే లాగ గట్టు మీద మేయది, లాగే కూడా దాంట్లోకి వెళ్తుంది. ఆ విధంగా ఎమ్మెల్యేలు 15-20 కోట్లు ఖర్చు పెడితే ఈ యొక్క గ్రామ పంచాయతీలలో చాలా జాలాల 15-20 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇంటీరియర్ గ్రామ పంచాయతీ లోపల పెద్దగా వాళ్ళకు ఇన్కమ్ అంటూ ఉండదు.
అవును.
కాకపోతే శివార్ ఏరియాస్, పెద్ద పట్టణాలకు చుట్టూరుగా ఉన్న దగ్గర అక్కడ వాళ్ళకు చాలా ఇన్కమ్ ఉంటుందన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా కొందరు డబ్బున్న వాళ్ళు పెద్దరికాని కోసం అని ఊర్లో పెద్ద మనిషిగా చలామణి ఈ విధంగా ఖర్చు పెడతా ఉన్నారు. సో మీరు ఇప్పుడు అన్నట్టుగా గత ప్రభుత్వము లాస్ట్ ఇయర్ లోపల అంటే వాళ్ళు ఎలక్షన్ కంటే కొద్ది దినాల మొదలు ఫోర్సెబుల్ గా పనులు చేయించినారు గ్రామ పంచాయతీ లోపల, కానీ డబ్బు రిలీజ్ చేయలేదు. అది ఇప్పుడు పెండింగ్ లో పడిపోయింది. కొందరు చాలా మందికి అప్పుల పాలైనారు, కొందరికి హార్ట్ అటాక్లు వచ్చినాయి అన్నారు. ఇలా రకరకాలుగా ఇప్పటికీ గ్రామ పంచాయతీ లోపల చాలా మంది సర్పంచులు పనులు చేసి బకాయిలు పడి ఉన్నాయన్నమాట. ఈ పరిస్థితి ఇలా ఉంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ ఎలక్షన్ లో కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోటా అనేది ఒక ప్రాబ్లం, అదొకటి ఉంది. రెండు అతి ముఖ్యమైనది ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఈ గ్రామ పంచాయతీ లోపల ఇలా ఖర్చు పెడుతున్నారని ఆలోచించినట్టయితే అది మొత్తంగా గ్రామ పంచాయతీలకు వచ్చే ఫండ్స్ లోపల మిస్యూజ్ చాలా అవుతున్నాయి. ఈ సర్పంచులు ఏదైతే ఉన్నారో కొంతమంది నిజంగానే బాగా పనిచేస్తుండొచ్చు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ ఎక్కువ శాతం మంది ఏవో వచ్చిన పనులను కొంచెం చేసి చేయకుండా డబ్బులు తీసుకునే బాపత్గా తయారైపోయినారు అనమాట. దాంతో ఈ విధంగా గ్రామ పంచాయతీ లోపల ఇది ఎక్కువగా అంటే కాంపిటీషన్ ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం అన్నది ఒకటి అన్ప్లెజెంట్ థింగ్ గా తయారైంది.
అంటే సార్, ఇప్పుడు ఒక కాంట్రాక్టరు ఒక వ్యాపారవేత్తను కోటి రూపాయలు పెట్టి ఆ పదవి, ఆ హోదా పొందడానికి ముందుకు వస్తున్నాడు అంటే ఫండ్ ఏ లెవెల్లో మిస్యూజ్ అవుతుందని మనం అనుకోవచ్చు?
ఇప్పుడు ఇదే ఇంకా కొద్దిగా పైకి వెళ్తే మనము ఒక ఎమ్మెల్యే 25-30 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళి ఇది పెట్టుబడి తిరిగి అనమాట. 5 ఏళ్ళ లోపల దానికి రెండింతలు సంపాదించుకోవాలని ఈ వ్యవస్థ అంతా కూడా ఈ భ్రష్టు పట్టిపోయింది.
ఓకే.
ఎలక్షన్స్ అన్నవి మన దేశం లోపల అనుకున్న పద్ధతిలో జరగడం లేదు. ఎన్నికల ప్రొసీజర్ బాగానే ఉంది, ఎలక్షన్ కమిషన్ పని బాగానే ఉంది, కానీ ప్రజలు కులాల మీద, మతాల మీద, ప్రాంతాల మీద రకరకాలుగా డబ్బులు ఓటు అమ్ముకుంటున్నారు ఎమ్మెల్యే ఎలక్షన్. అదే మాదిరిగా గ్రామ పంచాయతీలో కూడా ఓట్లు అమ్ముకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. రకరకాల ప్రలోభాలు, మేము గుడిని బాగా చేయిస్తామంటే మేము మసీదుని బాగా చేయిస్తాం, ఊరికి ఇన్ని పైసలు ఇస్తామని. ఈ కొత్తది ఒక ట్రెండ్ ఇంకొకటి వచ్చింది. ఏంటంటే కొన్ని చాలా జిల్లాల లోపల విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, గ్రామ అభివృద్ధి కమిటీలని ఒక ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ బాడీస్ పనికిరాని వాళ్ళు కొందరు తయారైపోయి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అని పెట్టి ఈ ఎలక్షన్స్ అప్పుడు దాన్ని పోస్ట్ను ఆక్షన్ చేస్తారన్నమాట. ఎవరు ఎక్కువ పాడితే వాళ్లకు సర్పంచ్గా నా అంటే ఎవరు కాంటెస్ట్ చేయొద్దు, అన్అపోజిట్గా రావాలన్నది చాలా గ్రామాలలో జరిగింది కిందటిసారి. ఇది ఇలా ఉంటే ఏమవుతుందంటే గ్రామాల లోపల డబ్బున్న వాళ్ళే ఆ పోస్ట్ను కొనుక్కుంటున్నారు.
ఓకే.
పేదవాళ్ళు, విద్యావంతులు, బలహీన వర్గాల వాళ్ళకి చోటు దొరకడం లేదు. ఇది ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తుందో వాళ్ళు ఎక్కడైనా కానీ ఇట్లా పోస్టులు ఆక్షన్ అయినాయంటే, అన్అపోజ్డ్ ఎలక్షన్ అయిందంటే దాన్ని గట్టిగా అణచివేయాలి, ఎలక్షన్ కావాల. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు మొన్న మంత్రులు, కొందరు మంత్రులు కూడా చెప్తా ఉన్నారు, ఏ గ్రామంలో అయితే అన్అపోజ్డ్ కాంటెస్ట్ లేకుండా గెలుస్తారో ఆ గ్రామానికి 10 లక్షల రూపాయలు ఇస్తామని ఒక మంత్రి గారు చెప్పినారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఆ యొక్క 10 లక్షలు ఇస్తాడన్న దాని మీద ఒక బేట్, అది ఒక వల తిరగ, దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న పెద్దలంతా కూడా అరే మనం ఇక్కడ ఎలక్షన్స్ పెట్టుకోవద్దు, మనకు 10 లక్షల రూపాయలు వస్తాయని లాస్ట్ ఎలక్షన్ లో కూడా చెప్పినారు. కానీ ఒక పైస ఇవ్వలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇస్తారా ఇవ్వరా తెలియదు. ఎందుకంటే పెండింగ్ బిల్స్ లే పనిచేసిన దానికే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఇప్పుడు అనాపోజిట్ వస్తే 10 లక్షలు ఇస్తారన్నది అది అయ్యే మాట కాదు. కాకపోతే ఇలా చెప్పడం వలన అన్అపోజ్డ్ అంటే కొన్ని సందర్భాల్లో బాగా ఉండొచ్చు, కానీ 99% అన్అపోజ్డ్ అంటే అయితే అది పోస్ట్ ఆక్షన్ అయినా ఉండాలా, లేదా ఆ వ్యక్తి వేరే వాళ్ళను కాంటెస్ట్ చేయకుండా చేసి ఉండాలా. ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ ఒక ఇష్యూ ఏంటంటే గ్రామ panchayat elections non party basis మీద జరుగుతాయి.
అవును
అంటే పార్టీ సింబల్స్ ఉండయి. కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక 20-30 సింబల్స్ అక్కడ పెడతారు. ఆ కప్ సాసర్ అంటారు, ఇంకేదో అంటారు, చెప్పులు కూడా పెట్టినట్టున్నారు, నిచ్చెన అన్నారు. ఈ విధంగా సింబల్స్ ఉంటాయి, అవి అలాట్ చేస్తాడు రిటర్నింగ్ ఆఫీసర్. సో చూడడానికి పేపర్ మీద ఇది నాన్ పార్టీ బేసిస్ మీద జరుగుతున్న ఎలక్షనే, కానీ జరిగేదంతా కూడా పార్టీ బేసిస్ మీదనే. ఇప్పుడు ఆల్రెడీ ప్రతి పార్టీ కూడా గ్రామాల్లోకి వెళ్తా ఉన్నారు. పార్టీ పెద్దలు మంత్రుల కాడికి వెళ్ళి అందరు పోయేసి ఆ గ్రామాల లోపల ఒక క్యాండిడేట్ మన క్యాండిడేట్, ఈ పార్టీ క్యాండిడేట్ అని చెప్పి చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇంకొక తప్పు జరుగుతూ ఉంది. మేము ఎలక్షన్ కమిషన్ కూడా రిప్రజెంట్ చేసినాం. ఏంటంటే 3 దఫాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే చట్టంలో ఏముందంటే ఎలక్షన్ కాగానే 7 to 1 ఉంది పోలింగ్, 2 o'clock నుంచి కౌంటింగ్ చేసి ఆనాడే డిక్లేర్ చేయాలంట.
అవును అవును
ఉదాహరణకు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ 11th December అనుకుందాం. 11th నాడు 1/3 ఆఫ్ the villages లోపల డిక్లేర్ అయిపోతాయి సర్పంచ్లు ఎవరన్నా. అది అప్పుడే వాళ్ళు అప్పుడే డివైడ్ చేస్తారు, ఈ పార్టీకి ఇన్ని వచ్చినాయి, ఈ పార్టీకి ఇన్ని వచ్చినాయి అని పత్రికల వాళ్ళు అంతా చెప్తా ఉంటారు. అది రెండో విడత ఎలక్షన్స్ మీద, మూడో విడత ఎలక్షన్స్ మీద పెద్ద ఎఫెక్ట్ అవుతుంది.
అవును
ఏ పార్టీకి అయితే ఫస్ట్ ఎలక్షన్స్ లో మెజారిటీ వచ్చిందో, ఎక్కువ మంది ఎన్నికైనారో, రెండో విడత మూడో విడత మీద దీని ఎఫెక్ట్ పడుతుంది. ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఒక తప్పు చేసింది. ఏంటంటే 3 విడతలుగా పెట్టడం ఒకటి తప్పు. పెట్టినా కానీ అన్ని కూడా last date not last polling అయిన తర్వాత కౌంటింగ్ చేసి రిజల్ట్ డిక్లేర్ చేస్తే బాగుండేది. అలా కాకుండా ఏ దినం ఆ దినం చేయడం వల్ల ఎలక్షన్ సరిగా సవ్యంగా జరుగుతాయని నేను అనుకోను.
సార్, ఒక పక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహిస్తున్నామని చెప్పి ఇంకొక పక్క ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నారని ఆక్షన్ వేస్తూ ఉండడంతో ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి
అంటే ప్రజల్లో అది రావాలా, కానీ పత్రికలలో వస్తా ఉన్నది పలానా ఊరు లోపల పలానా ఎలక్షన్ ఇదవుతుందని వెంటనే ఎంక్వైరీ చేసి అక్కడ ఆపేయాలి, ఎలక్షన్ కౌంటర్ పోస్ట్ పోన్ చేయాలి.
సామాన్యులు?
చేసి తర్వాత ఇటువంటివన్నీ ఎక్కడెక్కడైతే ఆక్షన్ జరిగిందో, ఎక్కడెక్కడైతే ప్రలోభాలు పెట్టేసేసి గెలిచినారో అవన్నీ మళ్ళీ ఎలక్షన్ చేయాల్సిందే. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, చదువుకున్నకు యువతకు, డబ్బు ఖర్చు పెట్టని వాళ్ళకు ఛాన్స్ రావాలి. ఈ యునానమస్లు ఆక్షన్ చేసి తీసుకున్నప్పుడు వాళ్ళంతా పక్కకు ఉండిపోతారు. మళ్ళీ అదే డబ్బున్న వాళ్ళు, ఆ గ్రామంలో పలుకుబడి ఉన్న వాళ్ళే సర్పంచులుగా తయారవుతారు అనమాట. రాజకీయ పార్టీలు ముఖ్యంగా 3 ప్రధాన పార్టీలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇది ఒక ప్రెస్టేజ్ కింద తీసుకుంటున్నాయి. ఎందుకంటే గ్రామాలలో పట్టున్నట్టయితే వచ్చే 2-3 సంవత్సరాల తర్వాత జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల లోపల వాళ్ళకి లాభం జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలలో పట్టు పోయిందనుకోండి, వాళ్ళ క్యాండిడేట్స్ ఎక్కువ రాకుంటే తెల్లారి ఇది అసెంబ్లీ ఎలక్షన్స్ లో, పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఎఫెక్ట్ అవుతుందని చెప్పి అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు కూడా గ్రామాలలో తిరుగుతున్నారు. అంటే ఒక సింబల్ లేదు మాత్రం, కానీ ఆల్రెడీ ఐడెంటిఫైడ్ పలానా వ్యక్తి అంటే పలానా పార్టీ అన్నట్టుగా. ఇది పార్టీల మీదనే జరుగుతున్న ఎలక్షన్ కానీ పార్టీలు లేకుండా జరిగే ఎలక్షన్ అని అనిపించడం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మనం గ్రామ స్వరాజ్యం అంటారు, ఆ ఇండిపెండెంట్ గా వీళ్ళు వస్తున్నారు అంటున్నారు, కానీ పెత్తనమంతా ఎమ్మెల్యే చేతిలోనే ఉంటుంది, పేరుకు మాత్రమే సర్పంచ్ ఉంటాడు. దీన్ని ఎలా చూడాలి?
అది జరుగుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యేల రాజ్యం అయిపోయింది. ఇప్పుడు ఏ బెనిఫిషియర్ ప్రోగ్రామ్ తీసుకున్నా అది ఇల్లే కావచ్చు, ఇది మన మ్యారేజ్ కు డబ్బులే కావచ్చు, పెన్షన్లే కావచ్చు, ప్రతిదీ ఎమ్మెల్యే ద్వారానే పోతుంది. ప్రభుత్వం అట్లా చేసింది. ఇంతకు మొదలు అధికారులు నిర్ణయించేవాళ్ళు. అధికారులు అక్కడ గ్రామానికి పోయి ఎవరు అర్హులు స్కీమ్ కు, రేషన్ కార్డు ఎవరికి ఇవ్వాలి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు అది ఎమ్మెల్యే రికమెండేషన్ లేనిది ఏమీ కావడం లేదు. చివరకు పోలీస్ వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కూడా సబ్ ఇన్స్పెక్టర్ ట్రాన్స్ఫర్ కావాలంటే ఎమ్మెల్యే రికమెండేషన్ లేనిది కావడం లేదు. ఆ పరిస్థితి ఏర్పడ్డది. మొత్తం ఎమ్మెల్యేల రాజ్యం అయిపోయింది. ఇటు సర్పంచ్ లేడు, అటు ఎంపీ లేడు, మధ్యలో వీళ్ళ ఎమ్మెల్యేలతోనే నడుస్తా ఉంది.
మళ్ళీ గ్రామ స్వరాజ్యం సంగతి ఏంటి సార్? గ్రామ స్వరాజ్యం ఉందా నిజంగా? గ్రామ స్వరాజ్యం అంటే
గ్రామ స్వరాజ్యం అంటే ఇప్పుడు అనుకున్నట్టుగా జరగడం లేదు గ్రామాల్లో. కాకపోతే బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్ వస్తా ఉన్నారు. కొన్ని చట్టాలు మనకు ఆర్టీఐ చట్టం ఉన్నది, ఈ మాదిరిగా గ్రామాల లోపల అవేర్నెస్ బాగా వచ్చింది. ముందు ముందు చదువుకున్న వాళ్ళు ఈ రాజకీయాల్లోకి వచ్చినట్టయితే బాగుపడుతుంది. లేనట్టయితే ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరినైనా అడగండి, పాలిటిక్స్ అంటే వాళ్ళు అసహించుకుంటున్నారు, అలా తయారైంది. ఇంత పెద్ద మొన్న జూబ్లీ హిల్స్ లో విద్యావంతులు ధనవంతులు ఉన్న కాన్స్టిట్యుయెన్సీలో 48% పోలింగ్ అయింది. అంటే చాలా మంది వచ్చి ఓటేయడానికి ఇష్టపడతలేరు. అంటే నమ్మిక పోతున్నది, ప్రజాస్వామ్యం మీద నమ్మిక పోతున్నది. గ్రామ స్వరాజ్యం అని ఎప్పుడు అనాలంటే ఆ గ్రామంలో ఉన్న సమస్యలను అక్కడనే ప్రజలు కూర్చొని నిర్ణయాలు తీసుకొని పని చేసుకోవడము, అవసరమైతే ప్రభుత్వం నుంచి టెక్నికల్ గైడెన్సే కావచ్చు, ఫండ్సే కావచ్చు తీసుకొని ఏ గ్రామము కూడా ప్రతి దానికి ఆ గ్రామం ఒక ఇండిపెండెంట్ ఎంటిటీగా ఉన్నప్పుడే గ్రామ స్వరాజ్యము. గాంధీజీ చెప్పినాడు గ్రామ స్వరాజ్యం అని, కానీ అమల్లో మాత్రం ఏమీ కావడం లేదు.
సార్, పోలింగ్ పర్సెంటేజ్ తగ్గిపోవడానికి కారణం ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళే వచ్చి ఓటేస్తున్నారన్న ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అందులో వాస్తవం ఉందా? ఇప్పుడు డబ్బు ఇప్పుడు వాళ్ళేమో లైన్లో నిలబడడానికి ఇష్టం లేక మేమెందుకు వేయాలి అని వాళ్ళు రావడం వల్ల, ఎవరైతే డబ్బు తీసుకున్నారో వాళ్ళకి తప్పదు కదా అని వాళ్ళే వచ్చి వేయటం వల్ల పోలింగ్ పర్సెంటేజ్ పడిపోతుంది అంటున్నారు.
అలా
అందులో వాస్తవం ఏమైనా ఉందా?
కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు గ్రామాలలో కూడా డబ్బు పంచుతున్నారు, కానీ గ్రామాలలో 90% పోలింగ్ అవుతా ఉన్నది. అదే సిటీలకు వచ్చే వరకల్లా 50-60, ఇక కొన్ని ఈ యొక్క జూబ్లీ హిల్స్ అటువంటి కాన్స్టిట్యుయెన్సీలో 48% వచ్చింది. ఓల్డ్ సిటీలో 2-3 ప్రదేశాలలో 50కి తక్కువ వస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే సిటీ లోపల షిఫ్టింగ్ ఎక్కువ అవుతుంది. ఓ సంవత్సరం 2 సంవత్సరాలు ఒక ఇంట్లో ఉంటాడు, తర్వాత ఇంకో ఏరియాకి పోతాడు. దాని ప్రకారంగా ఎలక్ట్రల్ రోల్ సరిగ్గా కావడం లేదు. రెండోది ఏంటంటే ఒక నిర్లిప్తత, ఎవరికి ఓటేస్తే ఏమున్నది, మన పని చేసుకోవడానికి మళ్ళా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేదా డబ్బున్న వాళ్ళైతే మేము డబ్బు ఖర్చు పెడతామని, లేదా హోదా ఉంటే మేము ఫోన్ చేసి సంబంధిత అధికారితో పని చేయించుకుంటామని, ఈ మాదిరిగా జరగడంతో సిటీ లోపల మన ఒక హైదరాబాద్ అనే కాదు, ఈవెన్ బాంబేలో కూడా అదే పరిస్థితి ఉంది. తక్కువ పర్సెంటేజ్ అవుతుంది. విలేజెస్ ఏమో ఆ విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు ప్రతి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు అంతా తెలుస్తుంది. తప్పక విలేజ్ లోపల 90% పోలింగ్ అవుతుంది, సిటీలో తక్కువ అవుతుంది.
సో ఇప్పుడు అంత క్రేజ్ ఉంది సర్పంచ్ దానికి. మనం చూసుకున్నట్లయితే రికార్డులు చూస్తుంటే 60 మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకుంది బిల్లులు రాక. అన్ని పేపర్లలో అంతకుముందు చూసాం మనం, 60 మంది ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. ఈ రోజు ఒక పేపర్లో కూడా వచ్చింది, తను ఇంకా పోటీ చేయను అని ఒక సర్పంచ్ చేయడం. అలా వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి అలా ఉంది కదా, ఆ పరిస్థితి ఏమన్నా
ఇప్పుడు ఏంటంటే government is a continuous thing. Political parties 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి, కానీ administration is a continuous thing. ఇప్పుడు కిందటిసారి కిందటి ప్రభుత్వం ఆ పనులు చేయించింది, మేము బిల్లు పే చేయమన్నది సరి అయిన పద్ధతి కాదు. పని జరిగిందా లేదా, ఒకవేళ పని జరిగితే బిల్ పేమెంట్ చేయాల్సిందే, లేనట్టయితే ముందు ముందు అసలు బిల్ ఫేక్ బిల్స్ తయారు చేసి పని చేయకుండానే వాళ్ళు ఫేక్ బిల్స్ పెడతారు, వస్తే వచ్చింది లేకుంటే లేదన్న పరిస్థితి ఏర్పడుతుంది, నమ్మికే పోతుంది.
ఓకే.
కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని ఒక వన్ టైం సెటిల్మెంట్ గా వాళ్ళతో మళ్ళోసారి చెకప్ చేసి పనులు సరిగ్గా ఉంటే బిల్ చేయాల్సిందే, బిల్ చేసి పేమెంట్ ఇవ్వాల్సిందే.
ఓకే.
ఎందుకంటే మన తెలంగాణ లోపల పంచాయతీరాజ్ యాక్ట్ అమెండ్ చేసినారు, అలా చేసేది లేకుండా. అమెండ్మెంట్ లో ఏమన్నారంటే సర్పంచ్ గిట్ట కలెక్టర్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కాకుంటే అతన్ని సస్పెండ్ చేయొచ్చు అన్నారు. ఆ భయంకు కలెక్టర్ గారు చెప్తున్నారు, ఈ డ్రైనేజ్ అంతా కంప్లీట్ కావాలా, ఈ శ్మశాన వాటిక కంప్లీట్ కావాలా, మీరు చెయ్యండి అంటే వాళ్ళు భయపడి చేసినారు, డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు డబ్బులు రావటం లేదు, పని చేయకుంటే సస్పెండ్ అవుతాము, పని చేస్తే పైసలు పోతాయి, ఆ పరిస్థితికి వచ్చిందనమాట. సర్పంచ్ ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి కేవలము రెండే సందర్భాల్లో, ఒకటి ఏదన్నా దాంట్లోపల పైసలు తప్పుడుగా లెక్కలు చూపించినాడు, మనీ మిస్అప్రాపరేట్ చేసినాడు, లేదా ఆయన అక్కడ ఉండటం లేదు, ఇటువంటి కారణాలకే ఆయనను సస్పెండ్ చేయాలి. కానీ ఇక్కడ ఊరు లోపల 100 చెట్లు పెట్టినాము, 50 బతికినాయి కాబట్టి నేను సస్పెండ్ చేస్తున్నామని ఇలా రకరకాలుగా అభియోగాలు చెప్పి, ఎందుకంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేకు ఆ సర్పంచ్ పడనట్టయితే ఎమ్మెల్యే గారు పోయి కలెక్టర్కి చెప్తారు, కలెక్టర్ సస్పెండ్ చేస్తాడు. ఇలా జరిగింది. ఆ భయంతో ప్రతి వాళ్ళు పనులు చేసినారు. ఇంకా కొందరేమో ఎట్లయినా కొంచెం ఇంట్లో సేవింగ్ ఉంటుందో సగం బచాయించుకుందామని కూడా పనులు చేసిన బాపతులు ఉన్నాయి. ఏది ఏమైనా పనులు చెక్ చేసి పనులు జరిగినాయనంటే డబ్బు ఇవ్వాలి, అది న్యాయం.
సార్ ఫైనల్ గా చెప్పండి, ఇప్పుడు జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలపై మీ ఒపీనియన్ ఏంటి సార్? మీ అబ్జర్వేషన్ ఏంటి? ఇందాక అన్నారు కదా, జరగకుండా ఉండాల్సింది అని, అప్పటికప్పుడు రిజల్ట్ ప్రకటించకుండా ఉండాల్సింది అన్నది ఆ టైం.
సర్పంచ్ ఎన్నికలు అన్నాయి సర్పంచ్ ఎన్నికలు అన్నాయి తప్పకుండా జరగాల. అది ఫౌండేషన్ ఫర్ our democracy. అక్కడి నుంచి మన ప్రజాస్వామ్యం స్టార్ట్ అవుతుంది. కానీ గ్రామాల్లో జరుగుతున్న పరిస్థితి విపరీతంగా ఉంది. వాళ్ళు ఎమ్మెల్యేలు ఎట్లా చేస్తున్నారో ఈయన ఒక చిన్న ఎమ్మెల్యే తిరిగా ఆ విధంగా చేస్తున్నారు. డబ్బులు ఖర్చు పెడుతున్నారు, డబ్బులు రాబట్టుకుంటున్నారు. ఇంకా పెద్ద పట్టణాల చుట్టూరుగా ఉన్న గ్రామాల్లో అయితే వీటికి లేఅవుట్స్ అప్రూవల్ అని రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు భూములు బాగా ధరలు పెరిగిపోయినాయి, లక్షలల్లా ముడుపులు చెల్లించుకొని ఆ లేఅవుట్స్ అప్రూవల్ ఇస్తున్నారు గ్రామ పంచాయతీలో. ఆ ఆశతోని సర్పంచ్ యొక్క పదవికి బాగా ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. దీంట్లో రాజ్యాంగంలో బహుశా అప్పుడు అంబేద్కర్ గారు ఆలోచించుంటారు, గ్రామ సభలు పెట్టాలన్నారు. గ్రామ సభ లోపల సర్పంచ్ అధ్యక్షతనే కానీ ఓటర్స్ అందరు మెంబర్స్ ఉంటారు. వాళ్ళు అక్కడ చర్చిస్తారు ఏం పనులు కావాలా, ఒక ప్లాన్ తయారు చేస్తారు, తర్వాత సరిగా పనులు అవుతున్నాయా లేదా అని చూస్తుంటారు అనమాట.
ఓకే,
ఈ గ్రామ సభ కాన్సెప్ట్ ఏం లేదు. గ్రామ సభ పెట్టినా కానీ ఎవరు రారు, తూతూ మంత్రంగా చేసి పంపుతా ఉన్నారు. ఎప్పుడైతే గ్రామ సభలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి అక్కడ క్వశ్చన్స్ అడుగుతారో, పనుల గురించి చూస్తారో, అప్పుడు తప్పకుండా గ్రామాలు బాగుపడతాయి. లేనట్టయితే నామకే వస్తే చెల్తా, 5 ఏళ్ళకి ఒకసారి ఎలక్షన్, మళ్ళీ వీళ్ళకి సర్పంచ్ ఇంకో ఏంటంటే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయినప్పుడు వీళ్ళే కదా గ్రామాన్ని కొద్దిగా కంట్రోల్ చేసేది. ఎమ్మెల్యే గారు డబ్బులు ఇస్తారు, ఇగో మన ఊరు లోపల ఓట్లు పంచండి చేయండి అని.
అవును.
ఈ మాదిరిగా ఒక విష వలయం పైనుంచి కింది దాకా డెమోక్రసీని అపహాస్యం చేస్తున్నారు ఇండియా లోపల. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ మాత్రం అనుకున్నట్టుగా జరగటం లేదు. Election commission, state election commission కూడా ఈ ఆక్షన్స్ అవుతా ఉంటే చూసి చూడనట్టుగా ఊరుకుంటున్నారు. అది మన బ్యాడ్ లక్ అన్నమాట.
Okay sir, thank you sir, మీ అమూల్యమైన సలహాలు ఇచ్చినందుకు. నమస్తే.
రైట్.